రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 190 రూపాయలతో ఉండి 215 రూపాయల దాకా బెస్ట్ 1-2 బ్యాగులు మాత్రమే 215 రూపాయల దాకా సెంటెల్లో పోవడం అయితే జరిగింది. సెంట్ వైట్ 100 రూపాయలతో ఉండి 150 రూపాయల దాకా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే, అది కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 80 రూపాయలతో ఉండి 150 రూపాయల వరకు కూడా అది కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ ఉంటే 150 కూడా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ 80 రూపాయలతో ఉండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక రోజ్ మెరబల్ రోజ్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 240 రూపాయలు, 245 రూపాయలు కూడా 1-2 బ్యాగులు పోవడం అయితే జరిగింది మెరబల్ రోసు. ఇక అరకాసి వచ్చేసి 200 రూపాయల దాకా, 200, 210 రూపాయల దాకా కూడా 1-2 లాట్లు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటితో పోలిస్తే ఈరోజు బంతిపూల రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 1-2 బ్యాగులు మాత్రం 50 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 45 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా 40 నుండి 45 రూపాయలు ఆరెంజ్ కూడా పోవడం అయితే జరిగింది. 1-2 లాట్లు మాత్రం 50 రూపాయల దాకా వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 45 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. నిన్నటి పైన చూస్తే ఈరోజు కిలో పైన 10 రూపాయల దాకా తగ్గడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక వీకోటా మార్కెట్లో రోజు ఉదయం 11 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక నంగలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా 30 రూపాయల నుండి 40, 45 రూపాయల వరకు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషంలో చెప్పడం అయితే జరిగింది.